హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్ మేకర్ పులావ్ అండి. సూపర్గా ఉంటుంది వేడివేడిగా. మిల్ మేకర్ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇలా పులావ్ చేసి పెడితే పిల్లలు చక్కగా తినేస్తారండి. నార్మల్ బియ్యంతోనే పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మన వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి, చాలా బాగా వస్తుంది. అంతే, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను నార్మల్ రైసేనండి. ఒక గ్లాస్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వరకు తీసుకొని ఒక అరగంట నానబెట్టుకున్నాను ఈ విధంగా. నెక్స్ట్ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇలా బాయిల్ అయ్యేలా కాగబెట్టుకోవాలండి. ఇక్కడ నేను మిల్ మేకర్ని మనకు చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు, పెద్ద సైజు కూడా ఉంటాయండి. సోయా చంక్స్ అని కూడా అంటారు. ఇవి చిన్న సైజు ఉన్నాయి నా దగ్గర, అవి తీసుకున్నాను. ఇలా ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో వేసుకుంటే చక్కగా ఇలా నానిపోతాయండి. వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళల్లో వేసుకొని ఈ విధంగా పిండుకోవాలి. గట్టిగా పిండి ప్లేట్లో తీసుకోవాలండి అన్నీ కూడా. ఇలా గట్టిగా పిండేసి చక్కగా ప్లేట్లో తీసేసుకుందాం. చూసారండి, అన్నీ కూడా ఇలా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కొంచెం 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసానండి. 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మన పులావ్కి నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. 1 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఇక్కడ హోల్ బిర్యానీ మసాలాలు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకుందాం. ఇలా బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసుకున్నాము. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలండి. ఇవి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ ఒక టమాటా వేసుకుంటున్నాను ఇలా ముక్కల్లా కట్ చేసి. ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా కలుపుకోవాలండి. ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి చక్కగా. ముక్కలన్నీ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగాలండి. చూసారా, ఇక్కడ ఈ విధంగా కొంచెం వేగితే చాలు. ఇక్కడ మనం 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి ఈ ముక్కలతో పాటే. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ముక్కల్ని. ఈ విధంగా కలిపి కొంచెంసేపు మగ్గించుకోవాలండి. మనకి పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాం.
ఇలా మూత పెట్టి మగ్గించేసుకుంటే చూసారండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర అలాగే పుదీనా కూడా తీసుకుందాం. ఈ రెండింటిని కూడా ఒకసారి కలిపేసుకుందామండి. పుదీనా అండ్ కొత్తిమీర చక్కగా కలిసిపోతాయి, మనకు ఆకు తొందరగా మగ్గుతుంది ఇలా కలుపుతూ మగ్గించేసుకుంటే. ఈ విధంగా చూసారా మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ నేను బిర్యానీ మసాలా 1 స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ 1 స్పూన్ ధనియా పొడి, ఇవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి చక్కగా. ఇవన్నీ ఇలా కలిపేసుకుంటే చక్కగా కలిసిపోతాయండి. ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ మిల్ మేకర్ వేసుకుందామండి. మనం ముందుగానే పిండి పెట్టుకున్నాం కదండి, మిల్ మేకర్ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలండి. మిల్ మేకరు చాలా మంచిదండి హెల్త్కి కూడా, పిల్లలకి పెడుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ మన టేస్ట్ తగినట్టుగా సాల్ట్ వేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్ వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. సాల్టు మన ముక్కలకు కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసి ఒక నిమిషం అలా మగ్గనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటర్తో సహా వేసేసుకుందాం. ఈ విధంగా చక్కగా వేసేసుకొని కలుపుకోవాలండి. ఒకసారి ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఉడికించేసుకుందామండి మీడియం ఫ్లేమ్లో. చూసారా, ఇక్కడ మనకి బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా చేస్తే. కరెక్ట్ కొలతలతో నార్మల్ రైస్తో కూడా ఇలా పులావ్లా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, పిల్లలకి ట్రై చేయండి. మరిన్ని కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను friends. Thank you so much అండి.